డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలో కాట్రేనికోన, ముమ్మిడివరం, I Polavaram police station పరిధిలో ఉన్నటువంటి గణేష్ నిమజ్జనంలో భాగంగా కోనసీమ జిల్లా ఎస్పీ కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు డిఎస్పీ ప్రసాద్ ఆధ్వర్యంలో పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గ పరిధిలో 200 విగ్రహాలు మండపాలకు పర్మిషన్ ఇవ్వటం జరిగింది. నిమజ్జనం జరుగుతున్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు, భక్తులు జాగ్రత్తలు పాటించాలి. ప్రశాంత వాతావరణంలో గణపతి నిమజ్జనాలు జరుపుకోవాలని, ప్రస్తుతం గోదావరి వరద ఉధృతిని దృష్టిలో పెట్టుకొని అధికారులు అనుమతి ఇచ్చిన స్థలాల్లో మాత్రమే నిమజ్జనాలు జరపాలి. నిమజ్జనం సమయంలో డీజే సౌండ్ కానీ అశ్లీల నృత్యాలు వంటి కార్యక్రమాలు పెడితే వాళ్ళపై కఠిన చర్యలు తప్పవంటూ సిఐ మోహన్ కుమార్ మీడియాకు తెలిపారు.
ముమ్మిడివరం సర్కిల్లో ఐపోలవరం మరియు ముమ్మిడివరం కాట్రేనికోన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమం పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు అయిన కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు అమలాపురం డిఎస్పీ గారు టిఎస్ఎఫ్కే ప్రసాద్ గారి పర్యవేక్షణలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం అయింది. ముఖ్యంగా ఈ యొక్క గణేష్ నిమజ్జనం పురస్కరించుకుని కమిటీ మెంబర్స్ అందరికీ తెలియజేయడం ఏమనగా, సో ఈ నిమజ్జనం చేసేటప్పుడు సరైన రక్షణ, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రికాషనరీ మెజర్స్ తీసుకుని నిమజ్జనం చేయాల్సిందిగా తెలియపరచడం ఈ మీడియా ముఖంగా. మరియు ఎటువంటి డీజేలకు కానీ అశ్లీల కార్యక్రమాలు కానీ జరపడానికి వీల్లేదు. అటువంటి ఏమన్నా మా దృష్టికి వస్తే కనుక కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పరిధిలో సర్కిల్ పరిధిలో సుమారుగా 180 నుంచి 200 వరకు ఈ గణేష్ నిమజ్జనానికి విగ్రహాలకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వీరందరికీ కమిటీ మెంబర్స్ అందరికీ తెలియజేయండి ఏమనగా, ఈ వరద ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి, గోదావరి వరద ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నిమజ్జన కార్యక్రమంలో అందరూ కూడా తప్పకుండా జాగ్రత్తలు వహించాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ మెంబర్స్ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా.